రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి, సంక్షేమ పథకాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అన్ని రంగాల్లో మార్పు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామన్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలోని రైతులకు డ్రిప్ స్ప్రింక్లర్లను పంపిణీ చేశారు. ఉరవకొండ, బెలుగుప్ప, కూడేరు, విడపనకల్లులో వజ్రకరూరు మండలాల్లోని రెండు వందల తొంభై మంది రైతులకు ఎనభై శాతం రాయితీతో డ్రిప్ స్ప్రింక్లర్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
పోలవరం పూర్తి బాధ్యత తీసుకున్నారు. అమరావతికి ఆర్థిక సాయాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రైల్వే ప్రాజెక్టులు ఒక్కదాని మీదే తొంభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరి నేషనల్ హైవేల మీద కూడా దాదాపు యాభై అరవై వేల కోట్లను ఖర్చు పెడతా ఉన్నారు. కేంద్రం పూర్తిగా సహకారం అందిస్తోందన్న విషయాన్ని మీ అందరికీ చెప్తున్నా. ఆర్థిక ఇబ్బందులున్న సంక్షేమ పథకాల్ని అమలు చేయడం పక్కా అనేటువంటిది ఈ రోజు వేదిక ద్వారా స్పష్టం చేస్తా ఉన్నాం. అప్పుల కుప్పగా మార్చేసిపోయినటువంటి పరిస్థితుల్లోంచి నిలబడే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలకు అభివృద్ధి సంక్షేమాన్ని సమతూకంలో తీసుకుపోవాలి అనేటువంటి ఆలోచనలోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు.